అడుగుతాడమ్మా లెక్క అడుగుతాడమ్మా, తీర్పు రోజు నిన్ను లెక్క అడుగుతాడమ్మా. చీకట్లో చేశానని నన్నెవరు చూస్తారని, చూసినా నాకేమని ఎవరేమి చేస్తారని, చీకట్లో చేశానని నన్నెవరు చూస్తారని, చూసినా నాకేమని ఎవరేమి చేస్తారని, విర్రవీగుచున్నావా చెడ్డ పనులు చేస్తున్నావా, విర్రవీగుతున్నావా చెడ్డ పనులు చేస్తున్నావా, చూస్తున్నాడమ్మా చెల్లి చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ నేను చేసే పనులన్నీ చూస్తున్నాడన్నా. అడుగుతాడన్నా లెక్క అడుగుతాడన్నా, తీర్పు రోజు నిన్ను నన్ను లెక్క అడుగుతాడన్నా. ఈరోజు ఈ సంఘంలో కానీ సమాజంలో కానీ తప్పించుకోవచ్చు. ఈరోజు ఈ సమాజంలో నటన పరంగా అద్భుతంగా నీవు నటన చేయొచ్చు, కానీ జీవించుతున్నావన్న నీ పేరు మాత్రమే ఉన్నది కానీ నీ క్రియలు మృతము అని చెప్పి సమాధికి కొట్టినటువంటి సున్నంలాగా లోపలనేమో ఏమై ఉన్నదమ్మా, పురుగులు పట్టిపోయి ఉంటుంది. బయటనేమో సమాధి మనకి ఎట్లా కనిపిస్తుంది? చాలా తెల్లగా మంచిగా కనిపిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఎవరో చెప్తున్నారు అనేది కాదు కానీ, ఎవరో ఏదో చేస్తున్నారు అనేటటువంటిది కాదు కానీ, మన క్రియల్ని ఎవరు చూసేవారు?
దేవుడు
దేవుడు చూస్తాడు. కాబట్టి మన క్రియల్ని మనమే ఏం చేయాలి? కాపాడుకోవాలి. కాపాడుకొని శ్రద్ధగా ఈ లోకంలో బ్రతకాలి. అలా బ్రతకకపోతే మన జీవితము అర్ధాంతరంగా ముగిసిపోతుంది. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరగనలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడను వేయనేరడు.
వేయనే
దేవుడు తీసిన తలుపును ఎవరు వేయరు, దేవుడు మూసిన తలుపు ఎవరు కూడా తెరవి తీయలేరు. ఇంకో మాట చూద్దాం. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయం, ఆ మొదటి అధ్యాయము ఐదో వచనం.
కడవరి కాలమందు
ప్రభువగు యేసుక్రీస్తు
ఆ
తండ్రి అయిన దేవుడు
చదువుతారు, చదువు.
మొదటి అధ్యాయము ఐదో వచనం కదా. కడవరి కాలమందు బయలుపరచబడుటకు
కడవరి కాలము బయలుపరచుట కొరకు
బయలుపరచబడుటకు సిద్ధముగానున్న
బయలుపరచబడుటకు సిద్ధముగానున్న
రక్షణ మీకు కలుగునట్లు
కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
ఎక్కడ భద్రపరచబడి ఉన్నది? మనకిచ్చే స్వాస్థ్యము పరలోకమందు స్వా భద్రపరచబడి ఉన్నది.
పరలోకం.
మనకేం కనిపించదు. ఏం కనిపిస్తుంది? పక్కన బిల్డింగ్లు కనిపిస్తాయి, ఒంటి ఒంటి మీద బంగారు కనిపిస్తాయి, ఒంటి మీద వస్త్రాలు కనిపిస్తాయి. ఏం డెవలప్మెంట్ రా నాయన, డెవలప్మెంట్ అంటే ఇట్లా ఉండాలి రా, ఇది కదా జీవితం అంటే అని ఈ లోకాన్ని చూసి ఆశపడుతూ ఉంటాం. కానీ దేవుడు మనకు సంపాదించినటువంటి ధనము ఎక్కడ పెట్టిండమ్మా? పరలోకమందు ఉంచింది. తిమోతి రెండవ పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనం.
మంచి పోరాటము పోరాడి తిని
మంచి పోరాటము మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు.
నా పరుగు కడముట్టించి తిని.
ఆరు నుంచి చదువుతుంది, ఆరు నుంచి చదువు.
సార్ నేనిప్పుడే
ఆ
ప్రాణార్పణముగా పోయబడుచున్నాను.
ఆ
నేను వెళ్ళి నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించుకుని.
ఏం చేస్తున్నానంటమ్మా? మంచి పోరాటము. నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది.
నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము
మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసం కాపాడుకుంటుని.
నా పరుగు కడగొట్టించుకుని విశ్వాసము కాపాడుకుని ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఆ దినమందు నీతిగల న్యాయధిపతి అయిన ప్రభు నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును.
అనుగ్రహించును.
ఎవరైతే ఆశ కలిగి ప్రభువును ఎదురు చూసే వారు ఉంటారో ఆ రోజు తప్పకుండా ఆ విశ్వాసాన్ని మనం ఎప్పుడైతే ఏం పోరాటం పోరాడాలి?
మంచి పోరాటం.
ఏం మంచిగా ఉంటే ఏం బతుకు తెరువు ఉందిరా నాయన ఈ లోకంలో. ఆయమైతే చర్చికే రాదు, బంగారు పెట్టుకొని ఉంది మంచిగా.
ఆయన భర్త కూడా రాడే రాడు, కారు పెట్టుకొని తిరుగుతున్నాడు. ఆయన ఏం పోరాటం చేస్తుండే? అది ఏం లాభం మనము అని కొన్నిసార్లు విశ్వాసాన్ని మనం సడలిపోతూ ఉంటాం. కానీ క్రైస్తవునికి ఆస్తి, ఐశ్వర్యము, సంపద సర్వము అంతా కూడా క్రీస్తులో ఉంది అనేటటువంటిది మనం గమనించాలి. ఎవరి దగ్గర ఉందమ్మా?
క్రీస్తులో.
సర్వకృపానిధివి సంపదల గనివి, సర్వకృపానిధివి
సంపదలగనివి.
యేసయ్యా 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 నీదు ముఖము చూచుచు పెంచి పాడెదన్. సర్వ సంపదలు క్రీస్తులో ఇమిడి ఉన్నాయి. సర్వ సంపదలు క్రీస్తుకు కలిగి ఉన్నాయి. ఆయన గొప్పవాడై ఉన్నప్పటికీ తను తాను తగ్గించుకొని మానవుల యొక్క పాపముల నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి పశువుల తొట్టిలో ఆయన జన్మం పొంది ఉన్నాడు. పరిశుద్ధ పరిశుద్ధత కలిగినటువంటి స్త్రీ మరియమ్మ ద్వారా ఈ లోకానికి ప్రవేశించాడు. ఎందుకనంటే నరునిగా ఈ లోకానికి రావాల్సినటువంటి ఔషధ ఏర్పడి ఉన్నది. ఎద్దుల యొక్కయో పశువుల యొక్కయో మేకల యొక్కయో రక్తం ద్వారా పాప విమోచన కలగదు కాబట్టి పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు యేసు రక్తం ద్వారా మన పాప విమోచన మన కలగాలి కాబట్టి యేసు ప్రభు వారిని ఈ లోకానికి తండ్రి అయిన దేవుడు పంపించి ఉన్నాడు. అది మనం గ్రహించాలి. ఈ లోకంలో మనకు కొన్ని ఉండొచ్చు, కొన్ని లేకపోవచ్చు. మనం ఇచ్చే మర్యాద మాత్రం తగ్గొద్దు. మనం చూసే చూపులో ఆ ఏం లేదు కదా ఈ లోకం అనేటటువంటి సులకన చూపు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. నా జీవితంలో కూడా చాలా ఎదుర్కొన్నాను. నాకు ఎవరైనా ఒక రూపాయి అప్పిస్తుంటే ఇస్తాడో లేదో అనేటటువంటి పరిస్థితి నాకు. ఆకలి కొన్నాను, దూప కొన్నాను, అన్నం ఎవరైనా పెడితే వారి దగ్గర తిన్నాను, సద్దన్నం పెడితే తిన్నాను, ఉడకన్నం పెడితే తిన్నాను, లాస్ట్కు వంచిచ్చినటువంటి అన్నం కూడా తిని కడుపు నింపుకొని ఉన్నాను. నా కుటుంబం చాలా పేదరికంతో ఉన్నటువంటి కుటుంబం. కానీ దేవుడు ఏం చేశాడు? అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఏం చూస్తున్నాడు దేవుడు? హృదయాన్ని చూస్తున్నాడు. అంటే ఈ లోకంలో సంపాదన కలిగితే మాత్రమే ఒకవేళ గొప్పవాళ్ళమని అనుకుంటామా? అట్లా అనుకోకూడదు. ఈ లోకంలో ఉన్న సంపాదన తుప్పుపడిపోతుంది, కానీ పరలోకంలో ఉండేటటువంటి సంపాదననే మనకు శాశ్వతమై ఉన్నది. కాబట్టి మనమందరం ఏం చేయాలమ్మా? విశ్వాసాన్ని కాపాడుకోవాలి, మంచి పోరాటాన్ని పోరాడాలి. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.